అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీకోసమే నా అన్వేషణ పార్ట్ ట్వెల్వ్ విందాం. అది మమ్మీ ఇచ్చింది అన్నాడు తన తండ్రి కోపం తెలుసు కాబట్టి తల కింద కొంచుకుని నిలబడుతూ బన్నీ. మమ్మీనా? తనెవరు అన్నాడు ఆ వ్యక్తి ఆశ్చర్యంగా చూస్తూ. అది అంటూ ఉదయం మాల్లో జరిగిన విషయమంతా ముద్దు ముద్దుగా తన మాటల్లో తండ్రికి అర్థమయ్యేలా చెప్పాడు బన్నీ. అదంతా విన్న వ్యక్తి చిన్నగా నవ్వి, తను మీ మమ్మీ కాదు బన్నీ, మీ మమ్మీ అబ్రాడ్లో ఉంది, త్వరలోనే వచ్చేస్తుంది అన్నాడు అన్నం ముద్ద కలిపి బన్నీ నోటికి అందిస్తూ. లేదు డాడా, తను నా మమ్మీనే, నాకు తెలుసు అన్నాడు నమ్మకంగా బన్నీ. ఎలా తెలుసు అన్నాడు బన్నీ వైపు కాస్త వంగి బలవంతంగా బన్నీ నోట్లో అన్నం ముద్ద పెడుతూ ఆ వ్యక్తి. ఎలా అంటే నువ్వు మమ్మీ గురించి చెప్పిన అన్ని ఫీచర్స్ ఆమెలో ఉన్నాయి, ఇంకా తనిక్కడ ముద్దు పెడితే నాకు ఇక్కడ హాయిగా అనిపించింది అన్నాడు బుగ్గా గుండె చూపుతూ. ఆ మాట వినగానే ఒక్క క్షణం అతని కళ్ళల్లో ఏవో నీళ్ళు నీడలు మెదిలాయి. అంతలోనే వాటిని పక్కకు తప్పిస్తూ, అవునా, సరే అయితే ఈసారి మళ్ళీ ఆ ఆంటీ కనపడితే నాకు చూపించు సరేనా అన్నాడు ఇంకో ముద్ద పెడుతూ. అంటూ అన్నం మొత్తం తినేశాడు బన్నీ. అన్నం తినిపించడం పూర్తవ్వడంతో వెళ్ళు వెళ్ళి టీవీ ఆపేసి పడుకుని గూగుల్ చెప్పే బెడ్ టైం stories వింటూ హాయిగా బజ్జో అన్నాడు ఆ వ్యక్తి. సరే డాడా అంటూ తండ్రి చెప్పినట్టే బుద్ధిగా చేసి కళ్ళు మూసుకుని పక్క తిరిగి పడుకున్నాడు బన్నీ. బన్నీ పడుకున్నాడని కన్ఫర్మ్ చేసుకుని పెద్ద లైట్ ఆపేసి బెడ్ లైట్ వేసి గది డోర్ కాస్త దగ్గరికి వేసి బయటకొచ్చిన అతను, నీ తల్లి ఒక రాక్షసి, అలాంటి రాక్షసి నీకెప్పటికీ మమ్మీ అవ్వదు. నిజంగా ఆమె నా కంటికి కనిపిస్తే ఆమెను అక్కడికక్కడే నరికి ముక్కలు చేస్తాననుకుంటూ చేతితో బలంగా పక్కనే ఉన్న గోడ మీద గట్టిగా కొట్టాడు. రెండు రోజుల తర్వాత సమీరన్ ఆల్బమ్స్లో సాంగ్స్ పాడడానికి రమ్మని కబురు పెట్టారు మ్యూజిక్ కంపెనీ వాళ్ళు. వాళ్ళు చెప్పిన ప్రకారం టైంకి అక్కడికి వెళ్ళింది సమీర. సమీరను చూసిన Chanakya, hi Sameera, how are you అన్నాడు చేయిని ముందుకు చాచి. అతను చాచిన చేతిని అందుకోకుండా రెండు చేతులెత్తి నమస్కారం చేస్తూ, నేను బాగానే ఉన్నాను సార్ అంది చిన్నగా నవ్వి. సమీర అలా చేసేసరికి అతని ఈగో హట్ అయింది. అయినా కూడా ఆ విషయం ఎవరికీ తెలియకూడదని ముఖం మీదకి ఫేక్ స్మైల్ ఒకటి తెచ్చిపెట్టుకుని తన పక్కనున్న వ్యక్తికి, తిని సమీర గుడ్ సింగర్, తిని క్లాసికల్ అండ్ వెస్ట్రన్ రెండూ బాగా పాడుతుందని పరిచయం చేశాడు. తన పక్కనున్న వ్యక్తి ఓ I see అంటూ సమీర్ వైపు నవ్వు ముఖంతో చూశాడు. అతన్ని చూపిస్తూ, ఇతను మిస్టర్ విఘ్నేష్, మన కంపెనీ కొత్తగా వేళ్ల కంపెనీతో కొలాబరేట్ అయ్యాం అన్నాడు చాణక్య.
ఓ అవునా, హాయ్ సార్ అంది విఘ్నేష్ని పలకరిస్తూ సమీర. హాయ్ అంటూ, మీరు ఇదివరకు పాడిన పాటలు విన్నాను, అవి నాకు చాలా బాగా నచ్చాయి. అందుకే మా కంపెనీ కొత్తగా ఈ కంపెనీతో కొలాబరేట్ అయిన వెంటనే మీరు పాడడానికి అవకాశం ఇచ్చాం అన్నాడు విఘ్నేష్. అది విని thank you so much sir అంటూ, ఇంతకీ మీ కంపెనీ పేరు అని అడిగింది సమీర. వర్మ ఇండస్ట్రీస్. మాకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్లు చాలానే ఉన్నాయి. అంతేకాకుండా textiles, gold, diamonds, perfume, automobiles company, ఇంకా నిత్యావసర యాక్సెసరీస్, ఇలా ఎన్నో కంపెనీలు ఉన్నాయి. రీసెంట్గానే మ్యూజిక్ వరల్డ్లో కూడా మాకంటూ ముద్ర వేసుకోవాలని ఇటు పెట్టుబడులు పెట్టాం. త్వరలో సినిమా ప్రొడక్షన్ కంపెనీ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అన్నాడు విఘ్నేష్. ఓ వెరీ నైస్ అనుకుంటూ, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నాడు అని మనసులో చిరాకు పడుతుంది సమీర. ఇవన్నీ మీకెందుకు చెప్తున్నానని చిరాకు పడుతున్నారు కదా అని చిన్నగా నవ్వాడు విఘ్నేష్. తన మనసులో మాట అతనికి ఎలా తెలిసిందనుకుని తడబడుతూ, అలాంటిదేం లేదు సార్ అంది వినయంగా. మీరు అబద్ధం ఆడకండి మేడం, అది మీ కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తోంది అన్నాడతడు. అది విని సారీ సార్ అంది సమీర చిన్నగా. సారీ ఎందుకు, అది నిజమేగా. అయినా ఇవన్నీ చెప్పడానికి కారణం మీ ఆల్బమ్ సక్సెస్ అయితే మేము స్టార్ట్ చేయబోయే సినిమాలో మీకు సింగర్గా అవకాశం కూడా ఇస్తామన్నాడు విఘ్నేష్. ఆ మాట వినగానే సమీర ఆనందానికి అవధుల్లేవు. ఎల్లల్లేని ఆనందంతో thank you thank you so much sir అంది నవ్వుతూ. ఓకే, ఇక మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అన్నాడు విఘ్నేష్. ఓకే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సమీర. వెళ్తున్న సమీరను చూస్తూ, వీడితో నవ్వుతూ మాట్లాడి నాతో వేరేలా మాట్లాడతావా, చెప్తాను, త్వరలోనే నీకు నేనంటే ఏంటో చూపెడతానని మనసులో అనుకున్నాడు చాణక్య. ఆ వారం మొత్తం సమీర ఆల్బమ్ కోసం కష్టపడుతూనే ఉంది. ఎక్కువసేపు కంపెనీ ఆఫీస్లోనే ఉంటోంది. అవకాశం చిక్కినప్పుడల్లా సమీరను ఆడుకుంటున్నాడు చాణక్య. కానీ అతని ఆటలకి ఎప్పటికప్పుడు చెక్ పెడుతోంది సమీర. అలా ఒక వారం గడిచింది. ఆ రోజు శనివారం. ఆ సాయంత్రం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో తన కచేరీ ఉంది. అందుకే ఉదయం కంపెనీకి వెళ్లే ముందే చీర కట్టుకుని వెళ్ళింది. అటు నుంచి అటు గుడికి వెళ్ళాలనుకుని. గులాబీ రంగు చీర, గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసుకుని వచ్చిన సమీరను అలానే చూస్తూ ఉండిపోయారు ఆఫీస్ వాళ్ళంతా. తన్నే చూస్తున్న వాళ్ళ వైపు చూసి, ఏమైంది అలా చూస్తున్నారు అని అడిగింది సమీర. ఏం లేదు, ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు అన్నారు తన టీం మెంబర్స్. Thanks అంది సమీర నవ్వుతూ.
అది సరే, ఈవేళ ఎందుకు శారీలో వచ్చావు, వాట్స్ the matter అన్నారు వాళ్ళు అదోలా చూస్తూ. దాంతో సమీర చిన్నగా నవ్వుతూ, నథింగ్ యార్, ఈరోజు ఈవినింగ్ టెంపుల్లో నాకు ఒక కచేరీ ఉంది, అందుకే ఇలా అంది సమీర. అంతేనా, లేకపోతే పెళ్లి చూపులు లాంటివి ఏమైనా ఉన్నాయా అంటూ వాళ్ళు ఆట పట్టిస్తుంటే అదేం లేదు అంటూ సిగ్గుపడుతోంది సమీర. అంతలో అక్కడికి వచ్చిన చాణక్య, ఏం జరుగుతుంది ఇక్కడ అన్నాడు గట్టిగా. ఏం లేదు సార్ అంటూ ఎవరి ప్లేసులకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఒంటరిగా నిలబడిన సమీర దగ్గరకు వెళ్ళి ఆమెకు దగ్గరగా జరిగి, ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు, అఫ్కోర్స్ నువ్వేమేసుకున్నా అందంగానే ఉంటావు, బట్ ఈరోజు ఇంకా స్పెషల్గా ఉన్నావు, ఎనీథింగ్ స్పెషల్ అన్నాడు చాణక్య. అతనికి కాస్త దూరంగా జరిగి నథింగ్ సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సమీర. చీరలో ముద్దమందారంలో ఉన్న సమీరను ఆ రోజంతా అలానే చూస్తూనే ఉన్నాడు చాణక్య. కళ్ళతోనే ఆమెను కొరుక్కు తింటున్నాడు. అది గమనించినా కూడా గమనించలేనట్టుగా గమ్మునుండిపోయింది సమీర. ఈవినింగ్ వర్క్ పూర్తవడంతో గుడికి వెళ్ళడానికి సెల్లార్లోకి వచ్చింది. ఆమె వెనకే వచ్చిన చాణక్య, హే సమీ ఆగు అన్నాడు చనువుగా. తన్నలా చనువుగా పిలిచేసరికి ఎవరా అని వెనక్కి తిరిగి చూసిన సమీర అక్కడ చాణక్య ఉండడంతో అతని వైపు చిరాగ్గా చూస్తూ నిలబడింది. చాణక్య ఆమె దగ్గరగా నడుచుకుంటూ వచ్చి, ఎక్కడికి వెళ్తున్నా ఇంత కంగారుగా అని అడిగాడు. అది టెంపుల్కి వెళ్ళాలి, టైం అవుతోంది అంది వాచ్ చూసుకుంటూ. అవునా, ఏం టెంపుల్ అని అడిగాడు. ఏరియా పేరు గుడి పేరు చెప్పింది. నేను అటువైపే వెళ్తున్నాను, పద డ్రాప్ చేస్తాను అన్నాడు చాణక్య. దానికి ఆమె, వద్దు సార్, నేను బైక్ తెచ్చుకున్నానంటూ ఇంకో మాటకు తావివ్వకుండా అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెనే చూస్తూ, వెళ్ళు వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో నేను చూస్తాను, ఎంత దూరం వెళ్ళినా మళ్ళీ వచ్చి వాలేది నా గూట్లోనే కదా అనుకున్నాడు కన్నింగా. ఈవినింగ్ అవుతుండగా బన్నీ బయటకు వెళ్దామని మారం చేస్తున్నాడు. ఆ రోజు శనివారం అవ్వడంతో తను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని గుర్తొచ్చిన కౌసల్య, బయటకు రేపు వెళ్దాం కన్నా, నాకు ఈ రోజు కాస్త పనుంది అంది. అది విన్న బన్నీ, ఏం పని, నువ్వు కూడా డాడా వాళ్ళలాగా ఆఫీస్కి వెళ్తావా, బోలె డబ్బులు రన్ చేయడానికి అన్నాడు గడుసుగా. అతని మాటలకి చిన్నగా నవ్వి, కాదు కన్నా, బోలెడు పుణ్యం ఎర్న్ చేయడానికి గుడికి వెళ్తాను అంది కౌసల్య. గుడికా, అయితే నేను వస్తాను గ్రాని అని మారం చేశాడు అతడు. సరేరా అని బన్నీని తీసుకుని గుడికి బయలుదేరింది కౌసల్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.